Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి క్యాటరింగ్ స్టైల్ ములక్కాయ జీడిపప్పు కూర. ఈ రెసిపీని సింపుల్గా, ఈజీగా, క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా పసుపు, కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం వేగనివ్వాలి. తర్వాత నాలుగు పచ్చిమిర్చి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక రెండు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి ఆ ముక్కల్ని వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయ్యాక కొంచెం మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్లోకి మారాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్దని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా రెడ్ కలర్లోకి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత రెండు ములక్కాయల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అవి కూడా కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక కాసేపు నీళ్ళల్లో నానబెట్టిన జీడిపప్పును వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపి మూత పెట్టుకోవాలి. కాసేపు జీడిపప్పు, ములక్కాయ ముక్కలు మొత్తం మగ్గనివ్వాలి. ఒకసారి మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. తరువాత కొద్దిగా ఉప్పు, కొంచెం కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తరువాత ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. కూర బాగా దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి.
కొంచెం దగ్గర పడ్డాక గరం మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసుకొని దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈజీగా సింపుల్గా చేసుకునే ములక్కాయ జీడిపప్పు కర్రీ రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.